కూడా ఒక రకంగా అదృష్టం ఈ గ్రామానికి. చప్పట్లు కొట్టవచ్చు. నేను చెప్పాను కదా, చప్పట్లు కొడితే లాభాలు. అందుకని ప్రతిసారి చెప్పు, గుర్తుంచుకోవాలి. ఏ ఎంకరేజ్ అవ్వాలో వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, సరేనా? మరి ఇటువంటి గొప్ప సంస్కృతి వాస్తవానికి ఈ ప్రతి ఊళ్ళో జరుగుతుంటాయి. ఒక ర్యాంకులు రావటము, లేకపోతే ఇంకో కార్యక్రమాలు జరగటము, ప్రతిదీ జరుగుతున్నా కూడా దాని గురించి ఎవరు ఎవరు పట్టించుకోరు. లేదంటే వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము, కొంతమంది ఎంకరేజ్ చేయకపోగా కూడా మా పిల్లోడు రాలేదు వాళ్ళకి వచ్చిందనే బాధతోటి ఏ కాడు దాన్ని డిక్రీజ్ చేయడానికి ట్రై చేస్తారు తప్పితే ఎంకరేజ్ చేయడానికి చేసే.
మన ఉప్పుగుండూరు గ్రామంలో ఇన్ని మనం ఇంకా ఎంతో మందిని సృష్టించాలి. సంవత్సరం.
తెలంగాణ కిషోర్ గారు,
వారికి, పంతులు గారికి ధన్యవాదాలండి. మట్టిలో మాణిక్యాలు ముగ్గురే కాదండి, వచ్చే సంవత్సరం కనీసం ఇట్లాంటి వాళ్ళు 30 మంది తయారవ్వాలి మన గ్రామంలో. వాళ్ళ ముగ్గురిని చూసి మనం 30 మంది తయారవ్వాలి. వాళ్ళే కాదు, వాళ్ళకన్నా మెరుగ్గా.
వాసవి విజ్ఞాన శిబిరం వారి ఆధ్వర్యంలో మన ఉప్పుగూడూరు గ్రామంలోని ఈ యొక్క గ్రంథాలయ ప్రసాద్ గారి అధ్యక్షతన గౌరవనీయులు పెద్దలు మా గురువు గారైనటువంటి స్వామి గారి యొక్క సహాయం. అట్లానే ఒక సాధారణ టైలరు వాళ్ళ కూతురు.
ఆకారం అంటారు. అందుకని మొట్టమొదటిగా వారిని నేను ఈ మంచి కార్యక్రమాన్ని రూపుదిద్దినందుకు ఇద్దరిని నేను అభినందిస్తున్నాను. ఆ తదుపరి తొలగించేటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులకు నేను శుభాశీస్సులు తెలియజేస్తాను. సరే, నాకున్న కొంచెం సమయంలో ఒకటి రెండు విషయాలు చెప్పి తల్లిదండ్రులకి విద్యార్థులకి నేను ముగిస్తాను. విస్తారంగా మాట్లాడే సమయం కాదు కాబట్టి.
అన్ని దేశాల్లో మన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరూ సాధించింది ఒక్కటే, విద్యను అక్కడికైనా వెళ్తాం. సహజంగా పిల్లలందరూ కూడా చెట్టు కొమ్మను పట్టుకుంటారు. ఆ పట్టుకునే విధానం, ఒకడు చిటికెన వేలుతో పట్టుకుంటాడు, ఒకడు అసలు పట్టుకోడు, ఒకడు చూసి వదిలేస్తాడు, ఒకడు ఎందుకులే అనుకుంటాడు. ఎందుకు ఉత్సాహం ఉండాలి. పట్టు పట్టరాదు, పట్టి వదలరా.
రెండోది ఏంటంటే చదువుకునే వాళ్ళకి సహాయం, అది నేను సహాయం చేయడం కన్నా అలాంటి చదువుకొని ఉన్నత స్థాయి అదృష్టం కలిగించినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు దాదాపు ఇప్పటికే ఒక 5గురు విద్యార్థులు మంచి దాదాపు 25 లక్షల ప్యాకేజీకి వెళ్ళిపోయి ఉన్నారు చదువుకొని, మన సహాయం కొద్దిపాటి సహాయం తీసుకొని వెళ్ళిన వాళ్ళు. అందుకు ఒక మన మధ్యన తిరిగేవాడు ఒక అబ్బాయి ఉదాహరణ దాదాపు 10 సంవత్సరాలు అయింది సుమారుగా గాదరెడ్డి శ్రీనివాస్ గారు తీసుకొచ్చారు హై స్కూల్.
మన గవర్నమెంట్ స్కూల్లో, హై స్కూల్లోనే చేశాను ఆ ప్రోగ్రాము. నేను అక్కడ అన్ని వసతుల్ని పరిశీలించాను. మనకి మంచి లైబ్రరీ ఉంది అక్కడ. అక్కడ బుక్స్ తీసుకొని చదువుకోండి, ఇక్కడ లైబ్రరీకి వచ్చి చదువుకోండి. మీకు ఏ రంగం అయితే ఇష్టం ఉందో అందులోనే మీరు హార్డ్ వర్క్ చేయండి, మీరు ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని సాధిస్తారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన వాసవి క్లబ్ వారికి, శామ్యూల్ సార్ గారికి మరియు పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రా.